డాక్టర్ గారిలో మరొక కోణం మనందరికీ తెలిసిందే, మంచి హాస్య కుశలత. డాక్టర్ గారిలో ఇంకొక కోణం మా అధ్యాపకులందరికీ పరిచయం. మేము అధ్యాపక వృత్తిని నిర్వహించుకుంటూ పాఠాలు చెప్పడం వరకే తెలుసు, కానీ ప్రభుత్వ నిబంధనలకు సంబంధించి సర్వీస్ రిజిస్టరు ఎలా తయారు చేసుకోవాలో మాలో ఎక్కువ మందికి తెలియదు. అందరికీ తెలియదని నేను అనలేను, కానీ అందుకు దారి చూపించిన వారు డాక్టర్ గారు. ఒక్కసారి మా పాత సర్వీస్ రిజిస్టర్లు తెరిస్తే అందులో ఎక్కువ పేజీల్లో డాక్టర్ గారి దస్తూరితోనే మా చరిత్ర అంతా అందులో కనపడుతుంది. అలాంటి సేవలు వారు ఎన్నెన్నో ఎన్నెన్నో ఎందరెందరికో అనేకమైన రూపాలలో అందించిన వారు. అన్నయ్య, మీతో ఈ పని కావాలి, మీరు ఈ పని చేసి పెట్టాలంటే ఆనందంగా చేసి పెట్టే స్వభావం కలిగిన వారు. ఇక వారి వైద్య విధానం ఎంత ఊరట కలిగిస్తుందో, ఎంత సమాశ్వాసాన్ని ఇస్తుందో, ఎంత ధైర్యాన్ని ఇస్తుందో, ఎలా పునర్జన్మను ప్రసాదిస్తుందో ఎందరికో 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 అనుభవంలో ఉన్నదే. మరి తమ తాతగారు ఇంతటి ప్రఖ్యాతులైతే మరి బిడ్డల కన్నా కూడా తరువాతి తరం వాళ్ళకి ఎక్కువ ఆనందంగా ఉంటుంది. అంతులేని ఆనందాన్ని అక్షర రూపంలో వ్యక్తం చేయడానికి డాక్టర్ సత్యనారాయణమూర్తి గారి మనుమరాలు నిఖిత వేదికపైకి వస్తున్నది. చిన్న వయస్సులో తాతగారి పట్ల ఉండే అపారమైన భక్తిభావాన్ని వ్యక్తం చేయడానికి.
అందరికీ నమస్కారం. నాకు మొదటే అవకాశం ఇస్తారని అనుకోలేదు నేను. సో తప్పులు ఏమన్నా ఉంటే క్షమించండి. ఇక్కడ ఉన్న వాళ్ళంతా చాలా మీ అందరి ఉపన్యాసాలు విన్నాను. అంతగానే మాట్లాడలేను. సో నాకు ఇచ్చిన 2 to 3 మినిట్స్కి మేబీ జస్టిస్ చేస్తానో లేదో తెలీదు, బట్ నా వంతు 2-3 అనుభవాల్ని పంచుకోవాలనుకుంటున్నాను ఈ సందర్భంగా. నేను ఎప్పుడన్నా సమ్మర్ హాలిడేస్ అనగానే తాత దగ్గరకు వచ్చేయడం, తాతతో పాటు క్లినిక్కి వెళ్ళడం, ఇదంతా ఒకలా అలవాటైపోయింది. సో ఈ రోజు సమ్మర్ అనగానే విజయవాడ వచ్చేసేదాన్ని, తాత ఎక్కడుంటే అక్కడ తాతతో పాటు క్లినిక్కి వెళ్ళేదాన్ని. ఇలా ఒక చాలా ఎండగా ఉన్నప్పుడు క్లినిక్ నుంచి ఇంటికి వస్తున్నప్పుడు ఒక రిక్షా అతనితో ఇంటికి వస్తున్నాము. ఆ రిక్షా అతను ఒక ముసలాయన, ఆయన ఆ ఎండకి తొక్కలేకపోతున్నాడు రిక్షాని. ఆ తొక్కలేకపోతుంటే నేను కూడా చూసి అయ్యో పాపం అనుకున్నాను. బట్ నేను అయ్యో పాపం మాత్రమే అనుకున్నాను. తాత ఇంటికి రాగానే అతన్ని ఇంటికి పిలిచి, రాజీ అన్నం పెట్టు, రిక్షా అబ్బాయి వచ్చాడు అని పిలిచారు. అమ్మమ్మ వెంటనే, అంటే ఏంటండి చెప్పలేదు ముందు, అన్నం ఉంది అన్నం లేదు అని కాదు, వెంటనే లోపల నుంచి ఒక ఇస్తరాకు తెచ్చి ఇస్తరాకు మీద 2 కూరలు పప్పు ఇంట్లో మేము వండుకున్న అన్నం తెచ్చి పెట్టేసింది ఆ రిక్షా అబ్బాయికి. సో ఇక్కడ ఏంటంటే తాత బయట ఎంత చేయగలిగారో అమ్మమ్మ ఇంట్లో అంతే హెల్ప్ చేసింది. ఇద్దరు కలిసి అందరూ మన వాళ్ళే అని ఎప్పుడూ మాకు మేము చూస్తూ అలా పెరిగాం, అందరూ మన వాళ్ళే అని. సమ్మర్లో మేము ఉన్నప్పుడు రోజు పొద్దున్నుంచి రాత్రి వరకు చాలా మంది అలా వస్తూ ఉండేవాళ్ళు ఇంటికి. ఎప్పుడు కాఫీలు టీలు అలా ఉంటూ ఉండేవి. వచ్చిన వాళ్ళు కొంతమంది తాత చేతి ముద్దలు తినడానికి వచ్చేవాళ్ళు. మావయ్య, బాబాయ్, పెదనాన్న, మందు తాతయ్య, డాక్టర్ తాత, ఇలా చాలా మంది వచ్చేవాళ్ళు. మందు తీసుకోవడానికి వచ్చేవాళ్ళు, తాత చేతి ముద్దలు తినడానికి వచ్చేవాళ్ళు, కొంతమంది జస్ట్ కష్ట సుఖాలను పంచుకోవడానికి సరదాగా మాట్లాడడానికి వచ్చేవాళ్ళు. ఇలా చాలా మంది ఇంటికి వస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళందరితో అంతే ప్రేమగా పొద్దున్నుంచి రాత్రి వరకు అంతే ప్రేమతో అందరితో మాట్లాడేవాళ్ళు. వీళ్ళు మనకి ఎలా తెలుసు అంటే వీళ్ళు మన చుట్టాలా, లైక్ బంధువులా, బ్లడ్ రిలేషనా అంటే తెలీదు మాకు. ఇలా పక్కింట్లో ఉండేవాళ్ళు, బయట నాకు పరిచయం ఉన్న వాళ్ళు, ఇలా చాలా మంది ఉండేవాళ్ళు. సో ఎప్పుడు నాకు అనుబంధం, బంధాలు అంటే బ్లడ్ రిలేషన్సే కాదు, మనం ఎవరితో కావాలంటే వాళ్ళతో బాండ్ ఫామ్ చేసుకోవచ్చు, అదే బాండ్ అంతే డెప్త్తో ఉండొచ్చు, వాళ్ళందరి కోసం మనం వాళ్ళందరి మంచి కోరుకోవచ్చు, నిస్వార్థంగా మంచి కోరుకోవచ్చు అనేది తాతను చూసే నేర్చుకున్నాను. నేను జిల్లెలమూడి అమ్మని ఎప్పుడూ కలవలేదు. నా తరం వాళ్ళు చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా jillellamudi అమ్మని కలవలేదు. అమ్మ చెప్పిన మాటల్ని మేము విన్నామే కానీ ఎప్పుడూ అమ్మ నుంచి డైరెక్ట్గా వినలేదు. సో కానీ అమ్మ ఆ ప్రేమ తత్వాన్ని తాత తను పూర్తిగా పాటిస్తూ మాకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉన్నారు, ఒక లివింగ్ ఎగ్జాంపుల్ లాగా. ఆల్మోస్ట్ నాకు ఒక లివింగ్ ఎగ్జాంపుల్. సో నాకు అమ్మ చెప్పిన చాలా ఇక్కడ బోర్డులు వచ్చేటప్పుడు చదువుకుంటూ వచ్చాను, నీకున్నది నువ్వు తృప్తిగా తిని ఇతరులకు ఆధారంగా పెట్టుకొని, ఇవన్నీ నాకు జస్ట్ మాటల్లో అనిపించవు. నేను వాటి ఎగ్జాంపుల్స్ చూశాను వీళ్ళిద్దరి లైఫ్లో. ఇలాగే ఇదైతే ఇంకో జస్ట్ ఇంకో ఎక్స్పీరియన్స్ చెప్దామని. ఒకసారి నేను ఒక హాస్పిటల్లో I treat God heals అని ఒకటి చూశాను. నేను అది చాలా బాగుంది అనుకొని తాత దగ్గరకు వచ్చి, తాత నేను ఇలా చూశాను, బాగుంది కదా మన క్లినిక్లో పెట్టుకుందా అంటే, చాచాచా అలా ఎలా, I treat God heals ఏంటి, గాడ్ ట్రీట్స్ గాడ్ హీల్స్. నేను అక్కడ కూడా క్రెడిట్ తీసుకోరు, గాడే ట్రీట్ చేస్తారు, గాడే అంతా నేను చేసేదంతా అమ్మ నా చేత చేయిస్తుంది అనే భావిస్తారు కానీ ఎప్పుడు నేనేదో చేస్తున్నాను అని ఎప్పుడు అనుకోరు. ఇతరు ఎవరికన్నా సహాయం చేసేటప్పుడు కూడా చిన్నప్పటి నుంచి నాకు చాలాసార్లు చెప్పారు, ఒకళ్ళకి సహాయం చేస్తే వాళ్ళు మనకి ఎలా ఉపయోగపడతారని ఎప్పుడూ ఆలోచించారు. అంత సెల్ఫ్లెస్నెస్, లైక్ అంత నిస్వార్థం నేను ఎక్కడా చూడలేదు.
అంటే ఈ వాళ్ళకి సహాయం చేసేటప్పుడు నేను మనకి ఎలా ఉపయోగం, లేదా వాళ్ళు మనకి లైక్ ఫ్యూచర్లో ఎప్పుడన్నా గ్రేట్ఫుల్గా ఉంటారా లేదా అనేది ఎప్పుడు ఆలోచించకుండా అప్పటికప్పుడు సహాయం చేయగలిగితే చేసేయాలి అన్న భావన ఉంటుంది. అది నాకు చిన్నప్పటి నుంచి నేర్పించారు. నేను నా లైఫ్లో చాలా పాటించాలి అనుకుంటూ ఉంటాను, ట్రై చేస్తూ ఉంటాను ఇప్పటికి కూడా. సో ఆ సహాయం మనకి, మరి మనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే తాత ఎప్పుడు అంటారు, మనకి ఏమన్నా అవసరం ఉంటే అమ్మే మనకి ఎవరో ఒకళ్ళ రూపంలో సహాయం పంపిస్తుంది. మనకి వాళ్ళే సహాయం, మనం చేసిన వాళ్ళు మనకు సహాయం చేయకపోవచ్చు, కానీ ఎవరో ఒకళ్ళు మనకు అవసరమైనప్పుడు ఎవరో ఒకళ్ళ రూపంలో అమ్మే మనకు సహాయం చేస్తుంది అంటారు ఎప్పుడు. నాకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఇంకా బెటర్గా <laughs> వర్ణిస్తారు. బట్ అదే అమ్మమ్మని తాతని చూస్తే మంచైనా చెడైనా జిల్లెల మూడికి వచ్చేస్తారు, ఆనందమైన బాధ అయినా అమ్మతోనే పంచుకుంటారు, కష్టమైన సుఖమైన అమ్మ ప్రసాదమే అని నమ్ముతారు తాత అయితే. నాకు ఆ నమ్మకం చూస్తే చాలా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఆ దృఢమైన నమ్మకం, ఆ అన్షేకన్ ఫేత్ వల్లే నాకు కూడా నమ్మాలనిపిస్తుంది. సో చాలా అంటే నాకు ఈ 2 నిమిషాల అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. Plus తాతని ఇంత ఆదరించి ఇక్కడ వచ్చిన వాళ్ళు, రాలేకపోయిన వాళ్ళు అందరూ తాతని ఇంత ఆదరించి మమ్మల్ని కూడా, లైక్ మా ఫ్యామిలీని మమ్మల్ని కూడా సత్యవన్నయ్య మనవరాలు, వసుంధర అక్కయ్య మనవరాలు అని చెప్పి చాలా దగ్గరికి తీసుకొని ప్రేమగా పలకరిస్తారు ఇప్పటికి కూడా వచ్చిన ప్రతిసారి. దానికి కూడా చాలా చాలా thanks. నాకు thank you అంతే.
ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న ఈనాటి పిల్లలకి తెలుగు అక్షరాలు పలకడమే కష్టమైన విషయం. అలాంటిది అమ్మను డాక్టర్ గారు ఆరాధించిన విధానం, అర్థం చేసుకున్న విధానం, అనుసరించిన విధానం, తన్మయత్వంలో కూడా తడబాటు లేకుండా తాతగారి దివ్య వైభవాన్ని అందంగా, అనర్గళంగా, హాయిగా, సహజంగా ఆవిష్కరించిన చిరంజీవి నిఖితకు అమ్మ ఆశీస్సులు అందిస్తూ.